హలో అండి, నమస్కారం అందరికీ. Welcome to my channel Krishvara vlogs and shorts. ఆషాఢ మాసం వచ్చేసింది కదా, అమ్మాయిలు గోరింటాకు పెట్టుకోకుండా ఊరుకుంటారా?
ఏం గోరింటాకే పోయిందా?
అందుకోసమే వెళ్ళి గోరింటాకు కోసుకొద్దాం పదండి.
ఆ పెద్దమ్మ, ఆ పెద్దమ్మ.
మీరు కూడా నాతో పాటు రండి, గోరింటాకు కోసుకొద్దాం.
ఆడుంది అటుపక్క కూడా అంతేలే.
ఇదే ఈ పక్క.
ఏమేమైతే దాంట్లో పెట్టాను.
ఆ పెడతాను.
అందరూ ఐదోళ్ళు అయిపోయినా దేవునమ్మోళ్ళు ఈదోళ్ళు మన ఈదోళ్ళు వచ్చిన మన
ఇది
ఏ
ఊరింట అక్కడ వాళ్ళు అందరు పెట్టుకున్నారు. సౌండ్
పట్టు, ఆ చేయి పెట్టు.
చూసే కాదు, మధ్యలో పెట్టాలి.
మధ్యలో వాళ్ళు పెడతాలే ఇంకొకరు ఆరిని.
నేను రాక
ఆకు ఆకు తమలపాకు.
పాకు, తమలపాకు.
ఆకులాకులు వచ్చాను కదా, నేను పెట్టుకోకునే ఇబ్బంది లేదు. ఎర్రగా అయింది పసి గడ్డ మన గడ్డ ఓ మన ఉంగరం కూడా ఎర్రగా అవుతాను.
అబ్బా,
ఎవరిని తీస్తానమ్మే?
మిమ్మల్నే తెచ్చాండా?
మా ఇద్దరిని తీయక మొఖాలు తీసినాం అనుకో.
ఇందాక తీసిన మొక్కలు
తీసి తోట తీసి యూట్యూబ్ ఎత్తేచ్చాము యూట్యూబ్.
ఎత్తేయి, ఇంకొకటి పెట్టుకుంటా. అదన్నా సక్సెస్ అవుతుంది చూద్దాం.
ఇప్పుడు ఎర్రగా అయింది నా చేతి.
అయింది లే పట్టు.
అమ్మ, మా ఆయన మంచోడులే అమ్మ. అంతే కదా.
మంచోడే కదా, మంచోడే.
నీకు కూడా మంచిగా
వచ్చినప్పుడు నువ్వు వందనాలు.
వచ్చినప్పుడు అయితే టీవీలో చెప్పేది ఏమన్నా వస్తుందనే కదా పెట్టుకునేది.
అట్టనా గోరింటాకు పెట్టుకుండేది
ఆ, ఆ.
ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడంట.
అంటే అప్పుడు ముందు పండింటి కదా నీకు వచ్చింది.
నీకు అసలు అన్నీ అది
ఆ.
అత్తమ్మ వచ్చిండు పోయి అని.
ఆ, తింటా అంది, వచ్చాను అనింది.
వచ్చింది.
పెట్టుకోనికి.
పెట్టదు కానీ పెట్టుకొని వచ్చదు.
బాగుంటున్నా ఆయన మంచోడు, లేకపోతే చెప్తా కట్టాను.
ఏం చెప్తారు అత్తమ్మ అని.
అత్తమ్మత్తనే అను అను.
ఈరోజు ఈసారి ఫైవ్ మినిట్స్ లాంగ్ వీడియో పెడతా.
అని వాళ్ళ అమ్మిని ఎత్తు యశ్వితాకు పెట్టము.
ఇక్కడ
దీని మాదిరే పెట్టాలి.
దాని మాత్రమే కదా.
పైన ఒక్కో శతగోపురం కనిపించాలి. ఇదే మేలే బాగా కసుకోంది. గోంగూర పచ్చడి అంతా చూడు కారుతా అంత
రేపు పొద్దున్న తిరువాత వేసుకుంది.
అదే
ఉంగరాలు గింగరాలు అన్నీ కొందరు పుల్లలతో పెట్టుకుంటారు డిజైన్లు.
అదే ఇంకా ఒక్కరు ఉండాలి, ఇంకా పతలా
నిజమేనా?
ఇంకా పతలాగా ఉంటే ఉంటది అది చేతి మీద పుల్లలతో పెట్టుకొని.
పుల్ల కొత్తదే అది చెప్పు.
నేను అసలు చెవులో పుల్లలు పెట్టుకుంటాం చూడు.
దూది దూది ఉంటది కదా, దూదితో.
ఇంకా వంద నాకు అన్నీ తెలుసు, పెట్టదు.
ఆల్రెడీ ఒకసారి ట్రై చేసిన ఇదే డిజైన్ గుర్తుందా? పుల్లతోనే. నీకు నేర్పించిందంటే పీజీలో నేర్చుకొని వచ్చిన అని చెప్పిన గుర్తులేదు.
ఇంకా అలా పోయిందే.
ఈడ పోయింది చూడు, ఈడ పోలే పెట్టలేదు, ఇది ఈడ పెట్టలే.
డిస్కషన్ కూడా
ఆహా, దాంతోనే బాగా ఇట కింది కను దాంట్లో అంతే.
పెట్టినా అది దాంతోనే ఉండు ఇడ్డిపో.
చెప్పు మీ వందన మా ఆంటీకి.
మీ ఆంటీకి చెప్పనీకి అది కాస్త రాలిపోయింది కింద.
వచ్చిందా? ఎవరు వచ్చిందా?
సరిపోయిందిలే సరిపోయిందిలే.
ఎవరు రాలే, సౌండ్ వచ్చింటే చూసిన.
మీరు పెట్టని
ఒక జలక్ నాకు.
నాకు దీనికి అయిపోని
అవి ఎర్ర అయింది. అట్ట కాదమ్మా, ఇది ఇట్టను ఇది ఇట్ట ఏలు ఇటు పట్టుకుంటే అట్ట అంటే వద్దు మన ఎవరు
నొక్కమను అదే కవర్.
చెప్పు అది ఇట్ట ఇట ఇటు పట్టుకుంటే ఇదో ఇట్ట ఇటు పట్టుకుంటే
ఈరోజు ఒక సెవెన్ మినిట్స్ లాంగ్ వీడియో పెట్టాల్సింది.
ఇట్ట ఇష్టమే ఇట్టంటే అంత అతుకుతుంది.
అతుక్కుంటది చేతికి.
చెప్పు ఇటు తుస్సుమే ఇది ఇటు పక్క మధ్యలో ఎర్ర అవుతుంది.
పెట్టానా?
ఆయనకి చాలా అయింది చూడు.
వందన తెల్ల చేతికి కేట్ అవుతుంది.
అంతేలా.
ఒక పది మంది అన్న చూస్తారంట శ్రావణి వీడియో పెడితే.
నచ్చింది. యాభై మంది అన్నా చూడరా సబ్స్క్రైబర్లు. నాకు వచ్చేది నా అప్పుడే వీడియో షార్ట్. నేను మాకు అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎంతమంది పెట్టుకునే తరిగేటట్లేదు ఇది.
ఆ, ఇప్పుడు డెబ్బై మంది పెట్టుకున్నారు. ఇదేం తల్లి గొర్రు? ఓ రామేది తల్లే.
ఏం పెద్దగోరా?
పెద్దది కాదు దీనికి.
నా అంగడికి పోతున్నా.
బీగం వేసినా
కాదు, నేను కవర్ ఎట్లా పోతాను? రాజాలంట.
బయటే ఉండాలి. ఇగో ఇది మాత్రం వాయిస్ ఖచ్చితంగా తీసేయాలా అంట వాయిస్ స్పీక్.
నేను రాజాలా? అది పెట్టు.
నాయిస్.
గిల్లేంది దాన్ని జతలు. అందులో గోర్లు బాగా పెంచుతుంది.
ఆమె పూలు అల్లు పూలు వరాలు అల్లుకుంటా అంటే పెట్టుకో పెట్టుకో అని అల్లిస్తే పర్రున దించింది వాని ఇసుకది. బెన్న దోస్తుంది నన్ను చూడకముందే.
ఆషాఢ మాసంలో మీరు కూడా ఇలా నవ్వుకుంటూ అందరితో కలిసి ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకున్నారా?
అందుకోలేదు. చూడు కలుపుతాను.
పెట్టుకున్నట్టయితే కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేసుకోండి.
అంటే.
నా జుడు కారి కారి ఎట్టయింది.
ఇటు ఇటు.